గుడ్ మార్నింగ్ దోస్తులు, అందరు ఎట్లున్నారు? మేము మంచిగా ఉన్నాం. మీరు కూడా అందరు మంచిగా ఉండాలని కోరుకుంటూ ఇవాళ రోజు మనం స్టార్ట్ చేస్తున్నాం. శ్రావణ మాసం వస్తుంది కాబట్టి పూజలన్నీ స్టార్ట్ చేస్తారు మా ఆయన గారు. సో మేము వెళ్తున్నాం గంగా స్నానంకి dharmapuri వరకు. మర్చిపోయినా చెప్పడం, అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. నేనైతే ఇవాళ జల్దీ రెడీ అయినా, మన బుడంకాయలు ఇంకా రెడీ అవుతుండ్రు. మూట ముల్లా సర్ది పెట్టేసిన. ఈ చెత్త బండి ఆయన ఇప్పుడే రావాలి, డబా డబా ట్రాక్టర్ సౌండ్ వేసుకొని. పా.
వరుణ్ చెప్పిండు అనగానే పంపించేసి.
ఏం రష్.
గోపి గోపి కాంట్రాక్టర్ మంగళగడ్డ.
బాగానే ఉన్నాయి నీళ్ళు.
ఓకే, నువ్వు ఎడు నువ్వు
వామ్మో, బట్టలు మార్చుకోవడం ఎలా?
సరే, ఓకే.
పురుగుల్లాగా ఉన్నారు. ఇదేనా అంత టెంపుల్?
ఏది?
ఇది బ్లూ కలర్ది
ఇది ఎట్లా కిందికి వెళ్ళి ఉంటుంది కదా, కిందికి వెళ్ళి ఉంటుంది కదా.
మ్యాచింగ్ మ్యాచింగ్ వెనకాల నుంచి
అది వేరే రోడ్డుగా.
ఇటు రోడ్కే రాలే మనం. You want say something?
దర్శనం మంచిగా అవుతుంది దేవుని దయ వల్ల.
దేవుని గుడి సేమ్ ఇట్లనే ఉంటుంది కానీ ఖాళీ ప్రశాంతంగా. చిన్న వర్కింగ్ స్టార్.
మోక్షగానికి ఎగ్గు అది. ఈ గుడి గురించి చెప్పాలంటే ఆల్రెడీ మేము మా ఇదే ఛానల్లో ఒక చెప్పినాం కదనే
అవును,
గుడి గురించి మొత్తం ఇన్ఫర్మేషన్, గుడి గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ఆల్రెడీ ఉంది. చూడని వాళ్ళు వెళ్ళి చెక్ చేయండి. మధ్యాహ్నం ఎంత అవుతుంది టైం? సమయం 1:30 అవుతుంది. ఆకలికి మాటలు తడబడుతున్నాయి. అదన్నమాట విషయం. గుడి మెయిన్ టెంపుల్కి వేసిన కలర్ ఉన్న మన డ్రెస్ కలర్ సేమ్ సేమ్ అన్నమాట. ఏమని చెప్తావా? దర్శనం ఎలా జరిగింది, ఏం సంగతి?
చాలా బాగా జరిగింది. ఒక్కొక్క టెంపుల్, ప్రతి ఒక్క టెంపుల్ అవే అర్చన చేయించుకొని
తీసుకుపోయి చూపించారు. ఆయన పేరు సాయి అంట. Sai, thank you so much.
చాలా బాగా అయింది.
ఇంకా గణపతిదే మస్తు ఉంది. గుడి నిండా విగ్రహం అంటే గుడి నిండా విగ్రహం లెక్కనే ఉంది.
ఎటో
ఇవాళ మొత్తం మ్యాచింగ్ మ్యాచింగ్.
మంచిగా బక్క అవుతున్నావు.
17
ఆదిత్య 369.
మనది నెంబర్ 17.
లక్షల మంది ఈడ తెల్లారుతారు.
ఉన్నాడు కదా అని
మంచిగా ఉందని దద్దు స్టార్ట్ అయింది ఇక్కడ.
గక్కడ దద్దంటే నువ్వు గోక్త అవుతుంది కానీ అటుకనే అవుతుందా?
అసలే ముట్టను కూడా ముట్టలేదు, ఉబ్బుతుందే బాబు ఇప్పుడిప్పుడే.
వట్టిగా దద్దు దానికి మరి అర్ధికి ఎందుకు కాలే? అర్ధికి ఎందుకు కాలే?
నేను అరే బా,
దాన్ని ఏమన కావు.
అందుకే నేను మంచిగా రెడీ కాను. ఇట్లనే దిష్టి పెడతాడు.
ప్లేట్లు కూడా కొంటాడు.
రండిరా బాబు, చిన్న వాటర్ బాటిల్ తీసుకోవడానికి దిగాడు. మాకు పులిహోర దద్దోజనం ఇచ్చారు. ఆన్ the వేలో మంచిగా చెట్టు దగ్గర ఆగేసి తినేసి వస్తాము. ప్లేట్లు కొనే అంత బాగా ఏమి ఇయ్యలే, కొంచెమే ఇచ్చిండ్రు. ఆ మాత్రం దొరకడు ఎక్కువ ఇప్పుడు ఆకలి టైంకి. ఎట్లా జరిగిందమ్మా దర్శనం? నిజంగానే ఆయన మంచిగా దర్శనం చేపించిండు. ప్రతి ఒక్క గుడి దగ్గర పోయి ప్రతి ఒక్క దగ్గర దర్శనం చేపించిండు. మీరు ఎవరన్నా dharmapuri వచ్చేది ఉంటే చిన్న దగ్గర నెంబర్ ఉంది, కమెంట్లు అడగండి, ఆయన నెంబరు చిన్న ఫార్వర్డ్ చేస్తాం.
అదే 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 అదే.
పునఃదర్శన ప్రాప్తిరస్తు. ఆగి తినొచ్చు. ఇది కూడా లక్ష్మీనరసింహస్వామి ప్లేసా?
ఎందుకు గుళ్ళు అన్ని గుళ్ళల్లో మొక్కుతాం కాబట్టి
ఆ గుట్ట చూడు, డైరెక్ట్ మంచిగా
అటుకన్నా ఇంక ఇటు మంచిగా ఉంది రోడ్డు, సింగిల్ రోడ్డు కానీ అంటే బాగుంది.
ఎత్తేసి నా మూతి పళ్ళు రాలగొట్టేటట్టే ఉన్నాయి. అలా అసలు మొత్తం ఎక్స్పోజింగ్
అది పెట్టకు.
పెడతా. అసలు ఎంత బాగుంది, అటుకంటే ఇటే మంచిగా ఉంది.
రోడ్డు కూడా సర్ప్రైజ్ లేవు ఇట్లా స్పీడ్ బ్రేకర్లు పలుగుడు.
అశు
లైన్
ఇట్లకెళ్ళి నేను పోలే అనుకుంటా.
ఇట్లాగే లో చేయరా, కొంచెం హై ఉంటుంది సిమెంట్ రోడ్డు.
ఇది పాత రోడ్డు. ఇది పాత రోడ్డు.
అంటే మేము అట్లకెళ్ళి వస్తాం కాబట్టి డైరెక్ట్ అటే పోతాం కదా.
డైరెక్ట్ అదే రోడ్డు, ఎవరైనా అట్లే చక్కగా పోయి అటు చక్కగా వెళ్ళిపోతారు. ఇదేంటంటే డైరెక్ట్ గుట్టపైకి ఎక్కి ఇట్లా పోడు రైట్ సైడ్ దేవుని దగ్గర.
Welcome to Kondagattu.
పోయేటప్పుడు అట్లే పోదాం
ఎట్లా
చక్కగా.
చక్కగా.
ముగ్గురం ఒక ఫ్రేమ్లో వస్తలేం. ఇలా వచ్చాము. మన మొక్కులో చిన్న ఒక అప్డేట్ ఏంటంటే, మనం dharmapuri నుంచి కరీంనగర్ పోవాల్సింది. ఇక్కడ టైమింగ్ 4:30 వరకు ఉంటుంది ఓపెన్ గుడి. అంటే మనం ఇప్పుడు kondagattu వచ్చినాం. ఈడి దాకా వచ్చిన తర్వాత ఇక ఆయనతో vemulawada కూడా చూసేసుకుంటే అయిపోతుంది అని ఇప్పుడు మళ్ళీ మనం వెళ్ళబోతున్నాం. vemulawada ఓపెనే ఉందంట టెంపుల్. ఇప్పుడు టైం 3:30 అవుతుంది. శ్రావణ మాసం కాబట్టి మోస్ట్లీ ఓపెనే ఉంటుంది టెంపుల్. మధ్యాహ్నం టైంలో మాత్రమే ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఇస్తారు కావచ్చు కదండి అన్న పూజ అయ్యేటప్పుడు vemulawadaలో.
ఏంటి?
So we are heading towards Vemulawada.
Please select the parking mode if you need assistance.
చలో vemulawada Rajarajeshwara స్వామి దగ్గరికి జై. ఏం చెప్తున్నాను ఏం చెప్తాను,
అదే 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 అక్కడ పోయినాక ఫోన్ చేయమంటారా అంకుల్? సరే
ఇంకా అదే చెప్పిండు కదా ఇప్పుడు.
అయిందట్నారా?
ఏంటి?
లెఫ్ట్కైనా మళ్ళీ దిగినాక
ఇలాంటి ఒక కోడిని కోసి కూరండి మనకు పార్సల్ చేస్తున్నారు అక్కడ. బగారా రైస్ అనుకుంటాను.
అంటే గుడి ఓపెన్
మంచిగా తోటల కట్టెల పొయ్యి పైన వండిన కంట్రీ చికెన్ అన్నం పార్సల్ చేయబడుతుంది మన కరీంనగర్కి.
అంటే ఇప్పుడు ఎంత వెయిట్ చేసినా
ఇప్పుడు పోయే ప్రోగ్రామే ఉంది.
కార్ అంతా వాసన వస్తుంది. తినిపోదాం మరి vemulawada రేపు వస్తావా ఫ్రెష్గా?
నో నో, vemulawada దర్శనం చేసుకొని వెళ్తాం.
అంటే మరి సపరేట్ తినచ్చు ప్రశాంతం తర్వాత ఏం పడదు.
ఓ పని అయిపోతుంది అనుకున్నాం కదా అని అనుకున్నాం, ఫోన్ చేసినాం కదా అని. vemulawada నాకు కూడా ఫ్రెష్గా పోవాలని ఉంది, కానీ ఫ్రెష్గానే ఉన్నాం కదా.
ఫ్రెష్గానే ఉన్నాం, పట్టకపోయి ఇంట్లోనే తిన్నాం.
కానీ దంపా నువ్వు తింటావారా?
ఏంటి
నువ్వు తింటా అంటే ఆగుతాం.
ఏ నేను తిన్నాక మళ్ళీ నేను గుళ్ళకి ఎట్లా వస్తా?
మరి పోదాంపా, ఓ పని అయిపోతుంది. ఆ గుళ్ళకి పోతూ పోతలేం. ఆప్షన్ దొరికింది
vemulawada ప్రోగ్రామ్ లేక ఇక్కడ కంట్రీ చికెన్ బగారాన్నం వండించుకున్నాము.
వీడికి అన్నప్పుడు వీడికే క్లోజ్ చేస్తాయి, వీడికి వచ్చినాక ఎవరన్నారు? నువ్వే అన్నావు vemulawada.
వీళ్ళ డాడీ.
మరి ఇక్కడికైనా ఎవరన్నారు, మనం అటు నుంచి అటే పోయేటోళ్ళం.
ఎట్లా
స్ట్రైట్ ఇంకేంద్రా రైట్.
ఏంటి కాడికి ఇట్లా vemulawada గుడి అని కూడా ఉంటుంది.
ఇదారా ఎదురం కదా,
పునర్దర్శన ప్రాప్తిరస్తు. ఇదే ఇదే
కాశీ.
ఇదేనా?
మళ్ళా మనం vemulawadaకు వస్తాం.
ఇటు వస్తాం రా నువ్వు అన్న రూట్కి అయితే.
అదే అదే.
ఇట్లా వచ్చి ఇటు యాడ్ అవుతాం. vemulawada దగ్గర కూడా కోసుకుంటారు. ఏటా
బద్దిపోషమ్మ కాడ పోయారా?
నాంపల్లికి కోసుకుంటారు, నాంపల్లికి.
బద్దిపోషమ్మ కాదు, బద్దిపోషమ్మ
బద్దిపోషమ్మ కళ్ళు శాఖ పెట్టి పోయారా? అబాబాబాబాబా. నేను తిప్పినప్పుడే చెట్లు వస్తాయి, అప్పుడు దాకా ఖాళీగా కనిపించింది. ఉండాలి అసలు అయితే.
లేదా దీని అవతల గోడ కింద ఏంటి చెరువు అది.
ఏమో అటు సైడ్ అయితే మరి బ్రిడ్జ్ లాగా కట్టి
ఈ చెరువునే సెట్ చేసి పార్కింగ్ చేసారని తెలుసు. నువ్వు అంటే ఆ హైట్ చూస్తే మరి
ఇది మరీ చెరువుని చేసేది.
రాక
మాకు 1 year అయింది కదా.
రూములన్నీ అవి గింతే సైజ్ రూమ్లా అవి లోపలికి పెద్దగానే ఉంటుండే కదా మరి.
ఈ ఆటలు ఉందా లేదా? ఆడ కూడా గేట్ పెట్టిండ్రు.
తాళ్ళతో కట్టేసారు. నిజ కోడను
మామూలు అయితే తీస్తారు, అటు పెట్టుకోవచ్చు.
అది అక్కడ పెట్టచ్చు కానీ అది వాళ్ళు
మూడు అనుకున్నాం కానీ అన్నీ అయినాయి కదా.
vemulawadaలో కూడా దర్శనం అయిపోయింది. అన్ని ప్రశాంతంగా, అన్ని ఖాళీ ఖాళీగా అయిపోయినాయి. Now heading back to Karimnagar. Normal టైమ్స్లో ఇప్పుడు అష్ వచ్చే దారి అక్కడి నుంచి, ఇక్కడ అక్కడి నుంచి స్టార్ట్ చేయంగానే మధ్యాహ్నం టైంలో వస్తే పులిహోర లడ్డు వాసన గుమగుమాయిస్తుంది.
తొందరగా ఏం కాదురా, ఏమన్నా రాను.
చినుకులా.
కొంచెం నూనె తీసి దాంట్లో వేద్దాం. Oh my God,
It's so hot.
వాసన గుప్ప అంటుందే. ఎంత పెద్ద పెద్ద బొట్లు ఏం తింటాండ్రు అయ్యయ్యో.
ఇది తీసుకో.
ఇలా ఊళ్ళో ఇంతకంటే పెద్ద పెడతారు.
ఓకే నోరకా.
కావాలి, ఆనియన్ కూడా కావాలి.
ఆనియన్.
ఉల్లిగడ్డ కట్టురు కట్టురు కొడితే నాకు కూడా తినబుద్ధి అవుతుంది.
సక్సెస్ఫుల్లీ ఇట్లా మన లంచ్ ఖతం చేసేసి, lunch at the rate of 6 PM ఇట్లాంటి ఒక ప్లేస్లో ఖతం చేసి మనం ఇంటికి వెళ్ళిపోతున్నాం. సో ఆఫ్టర్ లాంగ్ డే వీళ్ళు ఇక్కడ టీ బ్రేక్కి తీసుకున్నారు ఒక స్టాప్. దీంతో మన డే ఖతం అయిపోయింది. నమస్తే, బాయ్.